సంపదలు నశించడానికి 9 కారణాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుపు కుంకుమలు రాసిన గుమ్మంపై కాలు మోపి గృహంలోకి అడుగు పెట్టడం వలన సంపదలు నశిస్తాయి. రెండవది, బీరువా యొక్క తలుపులు ఎక్కువ సమయం తెరిచి ఉంచడం, తాళం వేయకపోవడం వలన లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, సంపదలు నశిస్తాయి. మూడవది, మాసిన విడిచిన బట్టలు బీరువాల్లో భద్రపరిచి ఉంచడం వలన సంపదలు తగ్గుముఖం పడతాయి. నాలుగవది, ఇంటి ఇల్లాలు గాజులు నుదుటిన బొట్టు ధరించకుండా ఉంటే అప్పులు కూడా ఎక్కువగా పెరిగిపోతాయి. ఐదవది, పర్వదినముల యందు గడపకు పసుపు రాసి గుమ్మానికి తోరణాలు కట్టకుండా ఉండడం వలన lakshmi kataksham నశించి ఖర్చులు పెరుగుతాయి. ఆరవది, కాలికి చెప్పులు ఇంట్లో ఉంచిన సింహద్వారంకు ఎదురుగా విడిచిన సంపదలు నశిస్తాయి. ఏడవది, తడికాళ్ళతో మంచంపై నిద్రిస్తే అప్పులు పెరుగుతాయి, ఆరోగ్య సమస్యలు సంభవిస్తాయి. ఎనిమిదవది, ఇంటికి ముందుకు వచ్చిన బిచ్చగానికి లేదా మూగజీవులకు కించిత్తు ఆహారం కూడా దానం చేయకపోతే 7 జన్మల దారిద్ర్యం వస్తుంది. తొమ్మిదవది, గురువులకు దూషించిన వారిని అవమానించిన గురుదోషం కలిగి ఇంట్లో సంపదలు నశిస్తాయి.